Welcome to my channel K V L Prasanna vlogs. ఈరోజు నేను jonna dosa పోసుకుంటున్నానండి. జొన్నలు మనము రొట్టెలు చేసుకోలేని వాళ్ళు ఇలా దోశలుగా కూడా వేసుకోవచ్చండి. ఇది బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలనో నేను చూపిస్తున్నాను. నేను ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు జొన్నలు వేసుకుంటున్నానండి. ఇది ఒక గ్లాస్ వేసేసుకున్నాను. ఇప్పుడు రెండో గ్లాస్ జొన్నలు వేసుకుంటున్నాను. జొన్నలు బాగా మనము దుమ్ము లేకుండా చూసుకొని నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఉద్దిపప్పు తీసుకోవాలండి. ఇందులోనే పక్కన మనం విడిగా తీసుకోవాలి. ఉద్దిపప్పు ఇదే గ్లాస్తో ముక్కాలు గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ వేసుకోవాలి. అలాగే బియ్యం కూడా తీసుకోవాలండి. బియ్యము నేను ఒక దీ రెండు గ్లాసులు ఇది వేసుకున్నాను జొన్నలు, ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసుకున్నాను, ఒక గ్లాసు బియ్యం వేసుకుంటున్నానండి. ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి దోశలు బియ్యం వేసుకోవడం వల్ల. చూడండి, దీంట్లోనే వేసుకోవచ్చు ఇదైతేను. ఇది మటుకు సపరేట్గా నానబెట్టుకోవాలి.